ఆల్టర్నేటివ్ అవుతాడులే అనుకున్న ఫీల్ అయ్యాను నేను.
హ్మ్.
ఒక రకంగా ప్రోత్సహించాను కూడా.
హ్మ్.
2020లో భారతీయ జనతా పార్టీతో వచ్చి జట్టు కట్టినప్పుడు మళ్ళీ ఇతను గాడిన పడ్డాడు, ఒక సిస్టంలోకి వచ్చేసాడు. ఇక ఇతను ఆల్టర్నేటివ్గానే ప్రిపేర్ అవుతున్నాడు, క్రిందటిసారి చివరిలో వేసిన రాంగ్ స్టెప్ ఇప్పుడు సరి చేసుకున్నాళ్లే అనుకున్నా.
హ్మ్. హ్మ్.
కానీ తర్వాత కదలికలన్నీ చూస్తుంటే అర్థమైంది ఏంటంటే, ఆ తర్వాత ఎప్పుడైతే బీజేపీ నాయకులు, జాతీయ నాయకులు వచ్చి కూర్చున్నా ఎటూ తేల్చకుండా సైలెంట్గా ఉండటం, ఎన్నిసార్లు మీటింగులు పెట్టినా గ్రౌండ్ లెవెల్లోకి రానియకపోవడం, తన పార్టీని సంస్థాగతంగా ఎదగనీయకుండా చూసుకోవడం, ఇది చూస్తుంటే నాకు వచ్చిన క్లారిటీ ఏంటంటే, అంటే ఆ తర్వాతనే నాకు ఒక స్పష్టత వచ్చింది ఏంటంటే, అప్పటి నుంచినే ఇతను చేస్తున్న దాంట్లో నెగిటివ్ అనిపించింది నాకు. ఒకటి, కాపు సామాజిక వర్గపు బలమైన ఆకాంక్షకు ప్రతిరూపం భారతీయ జనతా పార్టీ. ఇది ఒప్పుకు తీరాల్సిన నిజం. ఎందుకంటే 1998లో కాపు సామాజిక వర్గం బలమైన సీట్ల దగ్గరనే గెలిచింది బీజేపీ 98లో.
హ్మ్.
99లో కూడా తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నప్పుడు ఆయా ప్రాంతాల్లో సీట్లు ఎక్కువ కొడుతుంది. మీకు గుర్తుంది కదా, గోదావరి జిల్లాలో కానీ, తర్వాత విజయవాడ సెంట్రల్ ఇక్కడ బ్రాహ్మణుడు పెట్టినటువంటి ఇతన్ని గెలిచింది కదా.
హ్మ్. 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 అవును. అవును.
అంటే కాపు సామాజిక వర్గం ఓన్ చేసుకుని 98, 99లో అక్కడ కోట శ్రీనివాసరావు గెలిచింది అప్పుడు 99లో.
హ్మ్. మల్లాది విష్ణు అప్పుడు. హ్మ్. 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 ఆహా! అప్పుడా? ఓకే. ఆ! ఆ! హ్మ్. హ్మ్.
అట్లాంటి టైంలో 98, 99లో కాపు సామాజిక వర్గం ఇక బీజేపీని ఓన్ చేసుకోవడం ప్రారంభించింది.
హ్మ్. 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 హ్మ్.
ఆ టైంలో కాపు సామాజిక వర్గాంతో అంటే తెలుగుదేశం కమ్మ, కాంగ్రెస్ రెడ్డి, కాపు సామాజిక వర్గం బీజేపీ వైపుకి అవుతుంటే భవిష్యత్తులో బీజేపీ బలపడుతోందని దెబ్బ కొట్టింది తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ కలిసి, అంటే డైరెక్ట్గా కలిసానని కానీ ఇద్దరు వ్యూహాత్మక చిరంజీవిని పైకి తీసుకొచ్చినటువంటి వాళ్ళలో ఇద్దరు హస్తం ఉంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
పబ్లిసిటీ ద్వారా పీక్ స్టేజ్కి తీసుకెళ్ళి ఆ తర్వాత ఆయన పడేయడంలో కూడా ఇద్దరు కలిసి ఉన్నారు, తెలుగుదేశం కాంగ్రెస్ అనుకూల మీడియా.
హ్మ్. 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 హ్మ్.
తద్వారా కాపులకి ఆల్టర్నేటివ్ ప్లాట్ఫామ్ రానికుండా తొక్కేశారు అక్కడ.
ఓకే. హ్మ్.
కాపులకి ఆల్టర్నేటివ్ ప్లాట్ఫామ్ చిరంజీవి అయ్యాడు, బీజేపీ పక్కకు పెట్టేశారు వీళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
బీజేపీని పక్కన పెట్టేసేసి ఆ కాపు సామాజిక వర్గం నుంచి అక్కడ తెలుగుదేశంతో కలవడం వల్ల అక్కడ తొక్కేసింది తెలుగుదేశం.
హ్మ్.
2009లో మళ్ళీ బీజేపీ కాపు సెగ్మెంట్తో రానియకుండా చిరంజీవి రావడం ద్వారా, చిరంజీవి నాకు బాగా గుర్తు ఆ రోజున టీవీ ఛానళ్ళు అన్నీ తెలుగుదేశం అనుకూల టీవీ ఛానళ్ళు, ఒక వైసీపీ అనుకూల అంటే కాంగ్రెస్ అనుకూల టీవీ ఛానల్ అందరూ కూడా హైప్ ఇచ్చారు చిరంజీవికి.
హ్మ్. హ్మ్.
ఇంకేముంది, చిరంజీవి కొట్టేస్తాడు, పగల కొట్టేస్తాడు, చంపేస్తాడు, అది ఇదని. కరెక్ట్గా ఆయన వచ్చి నేను అప్పటిదాకా అసలు అలా ఇష్టం లేనటువంటి మనిషి పాలిటిక్స్లోకి ఎంటర్ అవ్వగానే అయిన వెంటనే అప్పటి నుంచి బిగిన్ చేశారు దెబ్బ, చిరంజీవిని హ్యూమిలేట్ చేయడం.
హ్మ్.
తద్వారా